రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా party తరఫున కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన ఎండ్లూరి బాలకుమార్, ఆయన సతీమణి ఎండ్లూరి నాగజ్యోతి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దివ్యాంగులు దేవుళ్లతో సమానంగా భావించి వాళ్ళకి పార్టీ తరఫున 10 ట్రైసైకిళ్లను సింగరాయకొండ బంగారు బాబు ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఎండ్లూరి బాలకుమార్ మాట్లాడుతూ కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఉన్న నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగిన కొద్దీ దానికి అనుగుణంగా దివ్యాంగులకు పెన్షన్ 10,000 రూపాయలు ఇవ్వాలని అన్నారు.
ఏర్పడినటువంటి ప్రభుత్వం ఒక 10,000 రూపాయల పెన్షన్ ఇచ్చి వాళ్ళని ఆదుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా వాళ్ళకి భూమి 2 ఎకరాలు భూమి ఈ ప్రభుత్వం గమనించి ఇస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు దాన్ని చూసుకొని వాళ్ళని గౌరవించుకుంటూ వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారనే ఉద్దేశం కూడా తెలియదు. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి బస్ షెల్టర్లు, కాంప్లెక్స్ మాల్లు, ఇలాంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాంప్లెక్స్లన్నీ కూడా వాళ్ళకి ఒక ఉపాధి కల్పించడానికి, వాళ్ళు వ్యాపారం చేసుకునే దానికి దాని రెంట్ లేకుండా అలాంటి భూములు ఇస్తే వాళ్ళు జీవనాధారంగా బ్రతుకుతారు. బెంగళూరు బట్టలు పర్చేజ్ చేయడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు కరెక్ట్గా ట్రాఫిక్ జామ్లో బైక్ మీద ఆగున్నప్పుడు మంచి 45 డిగ్రీ ఉన్న ఎండలో ఒక పీటర్ లాంటి చీరలో 2 చేతులు వేసుకుని రోడ్డు మీద ఇలా అనుకుంటూ వస్తుంటే అతను అయ్యా 1 రూపాయి అంటే ప్రాణం ఎటో వెళ్ళిపోయింది. నా దగ్గర ఉన్నటువంటి 500 రూపాయలు తీసుకు అతనికి ఇస్తే ఏమైపోతుంది సమాజం, ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి వాళ్ళ గురించి ఒక్కరు కూడా కనీసం ఆలోచించట్లేదు అని చాలా బాధేసింది. ప్రతి